తెలుగుదేశం నాయకులు ఏం చేశారో తెలుసు. నన్ను ఇబ్బంది పెట్టినంతగా తెలుగుదేశం నాయకులు నేను నటుడిగా ఉన్నప్పుడు నన్నంట పరిటాల రవి ఎమ్మెల్యే అంటే తీసుకెళ్లి గుండు కొట్టించాడంట, దాని మీద వాళ్ళ కథలు. ఇలా అవమానం చేశారు నన్ను. ఎన్ని చేసినా నేను ఎన్ని అవమానాలు పడ్డా తెలుగుదేశం నాయకులు నాయకుల వల్ల నేను అన్ని అర్థం చేసుకొని రాష్ట్ర ప్రయోజనం కోసం వాళ్ళు సపోర్ట్ చేశాను. ఎన్ని అభాండాలు వేసినా ఒక సపోర్ట్ చేసిన తర్వాత తొమ్మిది నెలలు ఇంట్లో నా పాటికి నేను కామ్గా పని చేసుకుంటూ సమస్యలు మాట్లాడుతూ ఉంటే తొమ్మిది నెలలు అడ్డగోలుగా నన్ను రోజు వేరే పని లేకుండా మొత్తం దే రాష్ట్ర సమస్యని pawan kalyan జీవితం మీద ఎవరో వచ్చి తిడతా ఉంటారు టీవీల్లో, ఎవరో వచ్చి బూతులు తిడతా ఉంటారు, అందరూ మాట్లాడతారు. అరే ఇంత ఇంత బయటికి వచ్చి ఇంత అడ్డగోలుగా ఇంత అండగా తెలుగుదేశం పార్టీ ఉంటే తెలుగుదేశం పార్టీ మనకిచ్చింది. నా తల్లిని దూషిస్తారా మీరు ఛానల్ ప్రోగ్రామ్స్లో, స్పాన్సర్డ్ ప్రోగ్రామ్స్లో? ఏ మీకు వంతాడ మైనింగ్ కనిపించట్లేదా మీకు? ఇక్కడ మన కేపీఆర్ పరిశ్రమ తాలూకు కాలుష్యం కనిపించట్లేదా మీకు? దీని మీద ప్రోగ్రాములు చేయరు. Pawan kalyanకి ఎవరో డబ్బులు ఇస్తుంటే స్టింగ్ ఆపరేషన్ అంట, వెళ్ళి కెమెరాలు పెట్టండి అక్కడ. ఇక్కడ వెళ్ళి మీరు కేపీఆర్ దగ్గర పెట్టొచ్చు కదా, అవి పెట్టరు, అవన్నీ చేయరు, వాటికి ఉండవు. pawan kalyan వంతాడ మైనింగ్లు ఎవరు దోపిడీ చేస్తా ఉంటే అరే లఫూట్ అన్నా, వెధవా ఫూల్ అన్నా, అది భూతాది. అరే మేము అడ్డగోలుగా మాకు రాళ్ళు అడ్డం పెడితే మేము మాట్లాడ దాని గురించి అంటే ప్రోగ్రాంలు pawan kalyan మాట్లాడాలా లేదా తప్ప బాధ్యత నాయకుడే బాలకృష్ణ గారు అమ్మాయి తిడతా ఉంటే ప్రధానమంత్రి గారిని దాని మీద ప్రోగ్రాంలు ఎందుకు పెట్టరు మీరు? బాలకృష్ణ గారు మీరందరూ శంకర్ జా మీరందరినీ వాళ్ళ బాలకృష్ణ మాటలు చూడండి. pawan kalyan సభలకు ఎవరు వచ్చినా శంకర్ జాతి నా కొడుకులు అలగా జనం అని మాట్లాడితే దాని మీద ప్రోగ్రాం చేయరే. ప్రధానమంత్రి గారిని నేను కూర్చోబెట్టి బాలకృష్ణ గారు అమ్మాలి బూతులు తిడతా ఉంటే దాని మీద ప్రోగ్రాములు చేయరా? ఏ pawan kalyan మీకు అలుసుగా ఉన్నాడా? pawan kalyan చులకనగా ఉన్నాడా మీకు? మెత్తగా కనిపిస్తాడా, మంచిగా ఉంటాడునా? తోలు తెస్తాం, పిచ్చి పిచ్చి వేషాలు వేశారని గుర్తుపెట్టుకోండి. మాట్లాడతాం, మంచిగా ఉంటాం, మర్యాదిస్తాం, భుజం కాస్తాం. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కింద నుంచి కోళ్ళు దోస్తాం, జాగ్రత్త మర్చిపోకండి. కులాల ఐక్యతను ఎందుకు మాట్లాడానంటే అది చిన్నప్పటి నుంచి నేను బాధలు పడ్డాను. నాకు చిన్నప్పుడు కులాలు తెలియవు, మా తల్లిదండ్రుల వల్ల పెంచలా. ఒక కులంలో పుడతాం, అది మన చాయిస్ ఎక్కడుంది? ఏ కులంలో పుట్టాలో మనకి, మన ఏ రంగు ఉండాలో, ఏ హైట్ ఉండాలో మనకి చాయిస్ ఎక్కడుంది? మనకి భగవంతుడు మన పర్మిషన్ అడిగి తీసుకున్నాడా? నేను మన కులంలో పుట్టాలా, లేదంటే మాదిగల కులంలో పుట్టాలా, లేదంటే కాపుల్లో పుట్టాలా, లేదంటే రెల్లి కులస్తుల్లో పుట్టాలా? నాకు ఎక్కడ చాయిస్ ఉంది? అరే నాకు చాయిస్ ఉందా? నేను ఏ కులంలో పుట్టినా నేను అందరినీ సమానంగా చూడగలని విఘ్నత ఉందా లేదా అనేది నేను ప్రశ్నించుకున్నాను తప్ప.
అందుకనే నేను కులాల ఐక్యతను ఎందుకు పెట్టానంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే నేను దళిత కులాలకి అండగా ఉన్నానంటారు, ఎస్సీ కులాలకు అండగా ఉన్నానంటారు. మరి ఇడుపులపాయ ఎస్టేట్ లో మరి అన్ని అసైన్ భూముల్ని అడ్డగోలుగా దోచేస్తే మరి మీకు ఎక్కడుంది ప్రేమ ఎస్సీల మీద? మీరు దళిత భూముల మీద ఎక్కడుంది ప్రేమ? మీకు ఇలా కూర్చోబెట్టి వంతలో ఇంత అడ్డగోలుగా గిరిజనుల మీద దోపిడీ చేస్తుంటే ఏ మీరు అసెంబ్లీకి వెళ్ళి ఎందుకు మాట్లాడరు? ఇక్కడ కేపీఆర్లో ఇంత దారుణమైన కాలుష్యం జరుగుతుంటే దీని గురించి ఎందుకు మాట్లాడరు మీరు? శ్రీకాకుళంలో తిట్లీ తుఫాన్ వస్తే అక్కడ బాధితులు పరామర్శించకుండా మీరు వెళ్ళి విజయనగరం నుంచి వెనక్కి వెళ్ళిపోతారు. ఏదంటే కోడి కత్తి గుచ్చుకుంది, గాయమైంది, పొడి చేశారు కోడి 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 కాలు కట్టే కత్తితోటంటే ఇదా ఏం మాట్లాడతావు? రాజకీయ వ్యవస్థను చూస్తుంటే విసుగొచ్చింది వీళ్ళందరూ చూస్తే. అరే నాకు మాట్లాడితే జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని అంటే మొన్న ఎవరినో ఒక అశోక్ గజపతి రాజు గారిని మన ఉత్తరాంధ్రలో ఒక మాట అన్నా. నేను అసలు ఫస్ట్ ఆయన వల్ల ఆయన ఒక రోజు మాట్లాడుతా ఉంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి pawan kalyan ఇలా అన్నాడు కానీ ఢిల్లీలో ఎవరు జర్నలిస్టులు అడిగితే ఆయన అంటాడు, who is Pawan Kalyan, I don't know him, who is he అంటే ఎవరు ఆయన? అవునయ్యా మీరు గద్దెలెక్కిన తర్వాత మమ్మల్ని మర్చిపోతారు, పల్లకి మోసే వాళ్ళు మీరు మర్చిపోతారు, రేపు పొద్దున పల్లకీలు కోలు చేస్తే అప్పుడు తెలుస్తుంది, మేము గుర్తొస్తాం అప్పుడు మీకు. నాకు అనిపించింది అంటే నేను అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఒక రోజున ఏదో మీటింగ్లో ఆయన బంధువులంటే ఒక అబ్బాయి, ఏమంటే మీరు అశోక్ గజపతి రాజు గారు అంటే నాకు చాలా బాధ కలిగింది, మీరు మా పెద్దలంతా బాధపడ్డారంటే నేను చెప్పాను, నేను అశోక్ గజపతి రాజు గారిని అశోక్ గజపతి రాజు గారిని ఆయన నా పక్కన లేరు. నేను రేపు పొద్దున అసెంబ్లీ ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు రెండు వేల పద్నాలుగులో ప్రతి అసెంబ్లీలో ఒక అభ్యర్థి ఉండేవాడు, ఈయనకి ఓటేయండి అని చెప్పేవాడిని. అలాంటి విజయనగరంలో ఆయన లేరు. నేనేదో ఆయనకి పనిచేసేవాళ్ళలాగా, ఆయనకేదో నేను బానిసలా వెళ్ళి ఆయన ఎక్కడున్న అశోక్ గజపతి రాజు గారిని ఆయన లేరు సార్, ఆయన ఆయన రారున్నారు. ఓకే మంచిది రాజుగారు పర్లేదు, నా సంతోషమే, పెద్దలు నేను గౌరవించగలను, అర్థం చేసుకోగలను. నేను ఆయన లేకపోయినా సరే నాకేం తక్కువ, నేను పుట్టుకతో గొప్పవాడిని కాదు, మీ అందరి అభిమానం వల్ల నాకు ఇంత గుండెలో స్థానం సంపాదించాం. మాకు రా మేము రాజవంశీయులం కాదు, మేము రాజవంశీయులం కాదు, సామాన్య వంశీయులం, మేము మామూలు వంశీయులం. అరే మాకు ఆత్మగౌరవం ఉందా? మాకు చచ్చిపోయే ఆత్మగౌరవాలు మాకు ఉండవు ఆత్మగౌరవాలు. మా ఆడపడుచులకి మీరు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే మా ఇంటి ఆడపడుచులను తిడతారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం నువ్వు నా ఇంటి ఆడపడుచులను తిట్టచ్చా? మీ ఇంటి ఆడపడుచులు మాట్లాడలేక మాకు మాట్లాడలేక మాకు సంస్కారం ఉంది, సంస్కారాన్ని పట్టుకుంటాం మేము. మీరు సంస్కారహీనంతో మాట్లాడం. ఆడపడుచులంటే గౌరవమైన నా రోజు నో నా నోరు కట్టేసింది. మాట్లాడితే మొత్తం రోడ్డు మీదకి వచ్చి మొత్తం ఉతికారేసేవాడిని బజారు మీద మన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకుని.
మీ నాన్నగారు ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు, మీ నాన్నగారు బతికున్నప్పుడే చెప్పాం, అడ్డగోలుగా ఆ రోజున భీమరావు పాడని అడ్డగోలుగా తీస్తుంటే మేము కాంగ్రెస్ నాయకులు మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎదిరించిన వాడిని మర్చిపోకండి. నాకు ఆ భయాలు లేవు. నాకు మీరు ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే, మీకు ఎంత మంది మార్పులు ఉన్నా కానీ మాట్లాడితే, ఇందాక అశోక్ గజపతిరాజు గారిని మాట్లాడుతూ ఉంటే అంటే మీరు మమ్మల్ని అడిగితే మా కులాన్ని అన్నట్టుగా ఎలా అనుకుంటారు? నేను అబ్బాయి ఒకటి అడిగాను, అశోక్ గజపతిరాజు గారు సపోర్ట్ చేసినప్పుడు pawan kalyan, అప్పుడు మీరు ఆనందపడ్డారు. మరి అశోక్ గజపతిరాజు కూడా చిన్నపాటి తప్పు చేస్తే నేను మాట్లాడకూడదంటే ఎట్లా? నేను బానిసనా? నాకు హక్కు లేదా? మాట్లాడుతూ ఉంటే మీ నేను ఒకటే చెప్పాను, అశోక్ గజపతిరాజు గారు అంటే ఆయన్ని మాత్రం అన్నట్టు ఆయన కులాన్ని అన్నట్టుగా దయచేసి అది గుర్తుపెట్టుకోండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అన్నట్టే కానీ రెడ్డి సామాజిక వర్గాన్ని అన్నట్టు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా సురవరం ప్రతాప్ రెడ్డి గారా జగన్మోహన్ రెడ్డి గారు? జగన్మోహన్ రెడ్డి గారు తరిమెల నాగిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు, రావి నారాయణ రెడ్డి గారా, పుచ్చలపల్లి సుందరరామిరెడ్డి గారా, పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి గారా జగన్మోహన్ రెడ్డి గారు? వాళ్ళు జైలుకి వెళ్ళారు, జైలుకి వెళ్ళారు కరెక్ట్. అది మా సాపత్యం అంటే కుదరదు నాన్న, అలా కుదరదు, తప్పది. నేను చిన్నప్పుడు నెల్లూరులో పెరిగాను, ప్రజా వైద్యశాల ఉండేది మాకు, పుచ్చలపల్లి సుందరయ్య గారి. ఆయన ఎంత గొప్ప ఆయన అంటే నాకు నాకు కులం ఉండకూడదని చెప్పి రెడ్డి అనే పేరుని తీసేసిన మహానుభావుడు. ఆయనకి మేము వదులుతాం, ఆయన దండం పెడతాం. ఆయన స్ఫూర్తితోనే నాకు ఎప్పుడు మా ఇంట్లో నా కులం, మాకు సర్నేమ్స్ లేవు మాకు మా ఇళ్లల్లో, మా నాన్నగారు కమ్యూనిస్ట్ అవ్వడం వల్ల. తరిమెల నాగిరెడ్డి తరిమెల నాగిరెడ్డి గారు.